Hi traders, welcome to our channel trading education Telugu. మనం లాస్ట్ వీడియోలో ఒక పొజిషన్ తీసుకున్నాము, అది బీటీఎస్టీకి వదిలేసాము. ఇక్కడ చూస్తే మనకి banknifty ఇండెక్స్లో మనకి 11:55కి 56,200 పుట్ ఆప్షన్లో మనకి సెల్ సిగ్నల్ వచ్చింది. ఇండెక్స్లో ఇండెక్స్లో సెల్ సిగ్నల్ వచ్చింది. ఈ ఇండికేటర్ రూల్స్ అనేది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. ఈ పొజిషన్ తీసుకుని కూడా నేను లాస్ట్ వీడియోలో చూపించాను. మనకు కన్ఫామ్గా టార్గెట్ అనేది హిట్ అవుద్ది, లేదా రివర్స్ సిగ్నల్ వచ్చినప్పుడు మనం ఎగ్జిట్ అవుతామని చెప్పి చెప్పాను, లాస్ట్ వీడియోలో చెప్పాను. ఒకసారి 11:55కి మనం ఎంట్రీ తీసుకున్నాం 56,200 పుట్ ఆప్షన్లో. ఇదిగోండి ఇక్కడ 11:55 ఎగ్జాక్ట్గా బై సిగ్నల్ వచ్చింది. ఇండెక్స్లో సెల్ సిగ్నల్ వచ్చింది కాబట్టి ఇక్కడ బై సిగ్నల్ వచ్చింది. మనం ఎంట్రీ తీసుకున్నాం, ఎంట్రీలో ఉన్నాం మనం, నేను ఎంట్రీలో ఉన్నాను. ఇక్కడ బై సిగ్నల్ వచ్చిన తర్వాత మనకి టార్గెట్ 200 పాయింట్స్. 200 పాయింట్స్ అంటే లాస్ట్ ట్రేడ్లో మనం 37 పాయింట్స్ లాస్ అయి ఉన్నాం కాబట్టి మన టార్గెట్ 237 అని చెప్పాను. కాబట్టి మనకు 237 పాయింట్లు వస్తే సరిపోద్ది. కానీ ఇక్కడ భారీ గ్యాప్ డౌన్ అవడం వల్ల పుట్ సైడు మనకి మనం తీసుకున్న స్ట్రైక్ బాగా పెరిగింది. ఇక్కడ నేను 535 దగ్గర అయింది, ఇక్కడ 534 దగ్గర, నాకు 535 దగ్గర అయింది. మార్కెట్ ఆర్డర్గా తీసుకున్నాను లాస్ట్ మినిట్లో. తీసుకున్న తర్వాత నేను ఇది 9:16కి ఎగ్జిట్ అయ్యాను. ఇక్కడ 9:16 నాకు 1060 దగ్గర ఎగ్జిట్ అయింది. ఇది ఇక్కడ ఎగ్జిట్ అయ్యాను 1060 దగ్గర, 9:16కి ఎగ్జిట్ అయ్యాను. అంటే నాకు 525 పాయింట్లు అనేది ప్రాఫిట్ బుక్ చేయడం జరిగింది. 925 క్యాండిల్ ఇలా ఉంది కదా, ఒకసారి 1 మినిట్లో చూద్దాం. 9:16కి మార్నింగ్ నుంచి 1 మినిట్లో చూడలేదు. 9:16కి ఒక నిమిషం, ఇదిగోండి ఇక్కడ చూడండి 9:16 560 1060 దగ్గర ఎగ్జిట్ అయ్యాను. మనం తీసుకునే అంటే 535 దగ్గర ఎగ్జిట్ అనేది 1060 దగ్గర, అంటే 525 పాయింట్లు, 525 పాయింట్స్. 525 పాయింట్స్ ఒక్క ట్రేడ్లో అంటే మాట్లాడిన విషయం కాదు. మనకు కావాల్సిన 270 పాయింట్స్, 230 పాయింట్సే. కానీ అనుకోకుండా హ్యూజ్ గ్యాప్ అప్ గ్యాప్ down అవడం వల్ల మనకి పుట్ సైడు బాగా ప్రాఫిట్ వచ్చింది. ఈ ఇండికేటర్ అనేది, ఇండికేటర్ రూల్స్ ఎలా పనిచేస్తుంది అనేది లాస్ట్ వీడియోలో చెప్పాను, ఒకసారి ఆ వీడియోస్ చూడండి. ఇండికేటర్ రూల్స్ కోసం ఇండికేటర్ మీలో ఎవరైనా ఈ ఇండికేటర్ కావాలంటే నేను ఇండికేటర్ యాక్సెస్ మీకు ఇస్తాను. నేను ఓన్గా ట్రేడ్ చేసుకోగలను, నాకు బై చేయడం సెల్ చేయడం వచ్చు, ఓన్గా ట్రేడ్ చేసుకోగలను అనేవాళ్ళు ఎవరైనా ఇండికేటర్ కావాలంటే ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయొచ్చు. ఇండికేటర్ యాక్సెస్ అనేది మీకు ఇస్తాను. ఇండికేటర్ నేను ఓన్గా డిజైన్ చేసుకున్న ఇండికేటర్ ఇది. దీంట్లో టైం డీకే, తీటా వాల్యూస్ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఇండికేటర్ తయారు చేసిన ఇండికేటర్ ఇది. ఇండికేటర్ తయారు చేయడానికి చాలా టైం పట్టింది. ఒకసారి మనం ఎంట్రీ ఏంటంటే, ఒకసారి ఎంట్రీ వచ్చిన తర్వాత మన టార్గెట్ 200 పాయింట్స్, లేదా బ్యాంక్ నిఫ్టీలో ఎంట్రీ వచ్చిన తర్వాత రివర్స్ సిగ్నల్ వచ్చిన దాకా మనం ఇక్కడ సెల్ సిగ్నల్ ఇచ్చింది కదా, ఇక్కడ ఎక్కడ బై సిగ్నల్ ఇస్తే ఎగ్జిట్ అయిపోతాం. కాబట్టి బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని, ఇండెక్స్ని బేస్ చేసుకొని మనం ఎంట్రీ తీసుకుంటాము.
ఇది ఒక రోజుకి ఒక ఎంట్రీ తీసుకుంటాము, 200 పాయింట్స్. ఒకవేళ స్టాప్ లాస్ హిట్ అయితే ఇంకో ఎంట్రీ తీసుకుంటాం. టార్గెట్ హిట్ అయితే మాత్రం 200 పాయింట్స్ ఆ రోజు ఇంకా ట్రేడ్ చేయము. చూద్దాం, ఇది నిన్న ట్రేడ్ కాబట్టి ఈరోజు మనకి ప్రాఫిట్ వచ్చింది. మనకి ఇంకేమన్నా అవకాశం ఇచ్చిందేమో banknifty చూద్దాం. ఈరోజు ఇక్కడ 13:55కి banknifty 55,600, 55,600 call option 13:55కి. Okay, ఎగ్జాక్ట్గా ఇక్కడ 13:35కి ఇచ్చింది ఇక్కడ. ఓకే, ఇది వ్యాలిడ్ ఎంట్రీయే. 713 దగ్గర ఎంటర్ అయితే మనం 713 దగ్గర ఎంటర్ అవుతాము. తర్వాత బ్యాంక్ నిఫ్టీలో ఏమన్నా మనకి రివర్స్ సిగ్నల్ ఇస్తుందని చూసుకోవాలి. బ్యాంక్ నిఫ్టీలో ఇక్కడ బై సిగ్నల్ ఇస్తుంది 13:35కి. నెక్స్ట్ 14:40కి మనకి సెల్ సిగ్నల్ ఇచ్చింది బ్యాంక్ నిఫ్టీలో. కాబట్టి మనం ఎగ్జిట్ అవుతాం. ఇక్కడ తీసుకున్న పొజిషను ఇక్కడ అదే ప్రీమియంలో ఇక్కడ ఎగ్జిట్ అవుతాం. సో ఈ పొజిషన్ అనేది ఈ ప్రీమియంలో ఇక్కడ ఎగ్జిట్ అవుతాము. ఒక్క నిమిషం, కాల్ ఆప్షన్ కదా, ఒక్క నిమిషం అండి. ఇక్కడ మనం 13:35కి మనం ఎంట్రీ తీసుకుంటాము. అంటే 713 దగ్గర తీసుకున్న ఎంట్రీని మనం 13:40కి, 14:40కి అంటే 653 దగ్గర ఎగ్జిట్ అవుతాము. మనం తీసుకున్న ఎంట్రీ 713, 713 అంటే మనకి ఇక్కడ 60 పాయింట్స్ అనేది లాస్ ఇచ్చింది. 60 పాయింట్లు మనకి ఇక్కడ లాస్ అయ్యాము. 60 పాయింట్లు లాస్ అయ్యాం కదా. ఈ 60 పాయింట్లని ఈసారి మనం తీసుకునే ట్రేడ్లో కలిపి తీసుకుంటాం. ఈసారి మనం తీసుకునే ట్రేడ్లో 200 పాయింట్స్ టార్గెట్ అయితే ప్లస్ 60. ఈసారి మనం ఏదైనా ట్రేడ్ అవకాశం వస్తే మనం తీసుకోవడం 260 పాయింట్స్ మన టార్గెట్ అవుతుంది. ఒకసారి చూద్దాము. ఇక్కడ బ్యాంక్ నిఫ్టీలో ఇంకొక సిగ్నల్ ఉంది, ఇది మా వ్యాలిడ్ సిగ్నల్ చూద్దాము. banknifty ఇక్కడ 14:40కి రివర్స్ సిగ్నల్ ఇచ్చింది. 55,400 పుట్ ఆప్షను 14:40, 14:40 అంటే ఇక్కడ ఇవ్వాలి, కానీ ఇది 14:50కి ఉంది కాబట్టి ఇది వ్యాలిడ్ కాదు, ఎంట్రీ అనేది not valid ఇది. కాబట్టి ఈ ట్రేడ్ అనేది మనం తీసుకోం. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీలో ఇండెక్స్లో మనకి ఒకసారి సెల్ సిగ్నల్ కానీ బై సిగ్నల్ కానీ ఇచ్చిన తర్వాత ఒక క్యాండిల్ ముందు కానీ ఒక క్యాండిల్ తర్వాత కానీ ప్రీమియంలో సిగ్నల్ రావాలి. ఒక తర్వాత క్యాండిల్ అంటే రెండు క్యాండిల్ తర్వాత వస్తే మనం తీసుకోం. ఇక్కడ ఏం జరిగిందంటే 14:40కి మనకి సెల్ సిగ్నల్ వచ్చింది 55,400 పుట్ ఆప్షన్లో. కానీ మనకి ఇక్కడ 14:50కి బై సిగ్నల్ వచ్చింది పుట్ సైడ్. కాబట్టి ఇది వ్యాలిడ్ ఎంట్రీ కాదు, this is not a valid entry. So మనం ఈ ఎంట్రీ అనేది తీసుకోము. మనం ఈరోజు ఒక ట్రేడ్ చేసాము, ఆ ట్రేడ్లో కూడా 60 పాయింట్స్ అనేది లాస్ అయ్యాము. మనం ఫస్ట్ తారీఖు నుండి మనం చూసుకుంటే మొన్న 200 లాస్ట్ వీడియోలో చెప్పాను, 200 పాయింట్స్ అనేది ఇప్పటివరకు 200 పాయింట్స్ ప్రాఫిట్లో ఉన్నాము. ప్లస్ ఈరోజు ఒక 525, మొత్తం 725 పాయింట్లు అనేది మనం ప్రాఫిట్లో ఉన్నాము. 725 పాయింట్లు ఈ లాస్ట్ ట్రేడ్లో మనం 60 పాయింట్స్ మనం లాస్ అయ్యాము.
60 పాయింట్స్ లాస్ అయ్యామంటే 665 పాయింట్లు స్టిల్ మనం ప్రాఫిట్లో ఉన్నాము. ఈరోజు మనం 12 డేటు 13కి 13 జూన్కి ఫస్ట్ తారీఖు నుండి 2 జూన్ నుంచి 13 జూన్కి మనం 665 పాయింట్స్ 665 పాయింట్లు ప్రాఫిట్లో ఉన్నాం. ఈసారి మనకి ఏదన్నా ఎంట్రీ వస్తే మన టార్గెట్ 260 అవుతుంది. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఏదైనా ఎంట్రీ వస్తే మనకు buy side sell side bank నిఫ్టీలో వస్తే అది వ్యాలిడ్ ఎంట్రీ అయితే మన టార్గెట్ 200 పాయింట్స్. కానీ మనం లాస్ట్ ట్రేడ్లో ఒక 760 పాయింట్స్ లాస్ అయి ఉన్నాము. ఈ 60 పాయింట్స్ కలిపి 260 పాయింట్స్ అవుతుంది టార్గెట్. చూద్దాము రేపు మండే అనేది banknifty ఎలాంటి అవకాశం ఇస్తుందో చూసి అది కూడా నేను వీడియో చేస్తాను. మీరు ఎవరికైనా ఇండికేటర్ కావాలంటే ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. నేను ఇండికేటర్ యాక్సెస్ అనేది ఇస్తాను. మీరు ఓన్గా నేను బై చేయగలను, సెల్ చేయగలను అనుకుంటే, ఓన్గా ట్రేడ్ చేయగలను అనుకుంటే ఇండికేటర్ అనేది యాక్సెస్ ఇస్తాను. కాబట్టి మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. చూద్దామండి banknifty రేపు ఎలాంటి అవకాశం ఇస్తుందో. Okay, have a nice trading day, enjoy weekend, bye.